ఒకప్పుడు రోలింగ్ కొండల మధ్య ఉన్న ఒక క్రిస్టల్ క్లియర్ సరస్సులో ఫిన్ అనే ఆసక్తికరమైన చిన్న చేప నివసించేది. చాలా చేపలు తెలిసిన నీటిలో ఈదుకుంటూ ఉండగా ఫిన్ సరస్సు యొక్క లోతైన భాగాలను అన్వేషించాలని అనుకునేవాడు. ఒకరోజు ఉదయం ఫిన్ తన మనసును స్థిరపరచుకున్నాడు. అతను అన్వేషణకు బయలుదేరాడు. నీరు చల్లగా మారిపోతున్నాయి. దారిలో ఫిన్ ఒక తెలివైన ముసలి తాబేలును కలుసుకున్నాడు. అది అతనికి చెప్పింది, ప్రవాహాన్ని నమ్ము, అది నిన్ను సరైన మార్గం వైపు తీసుకువెళ్తుంది అని చెప్పింది. ధైర్యాన్ని పొందిన ఫిన్ అతను the forgotten depths చేరుకునే వరకు ఇరుకైన గుహల గుండా బలమైన ప్రవాహాన్ని అనుసరించాడు. అక్కడికి సమీపించినప్పుడు నీరు అద్భుతమైన నీలం రంగులో మెరిసింది. ప్రొజెక్టర్ వలె కాంతులు పుట్టించే మొక్కలు చీకటి గుహల మధ్య ప్రకాశిస్తూ ఉన్నాయి. ఫిన్ ఆ గుహ యొక్క మధ్యలో ఒక ప్రకాశవంతమైన ముత్యాన్ని కనుగొన్నాడు. అది రాయి మధ్యలో చోటు చేసుకుంది. అతను ఆ ముత్యాన్ని తాకగానే అతని మనస్సులో జ్ఞానం మరియు సరస్సు యొక్క సమతుల్యత మరియు ప్రకృతిలోని ప్రతి జీవి పాత్ర బిందువవుతున్నట్లు కనిపించింది. ఇంతకు ముందు ఫిన్ తను కొత్తగా పొందిన జ్ఞానాన్ని ఇతర చేపలతో పంచుకున్నాడు. అతని ప్రయాణం ద్వారా ప్రభావితమై వారు సరస్సును అన్వేషించడంలో, పరిరక్షించడంలో, ప్రేమించడంలో ముఖ్యమైన బాధ్యతను అంగీకరించారు.